బిసి సంక్షేమ అధికారి వెంకటలక్ష్మి అవినీతిపై సమగ్ర విచారణ జరిపించాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి డిమాండ్ చేశారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళా ఐక్యవేదిక జిల్లా అధ్యక్షురాలు పాలెం రాధ అధ్యక్షతన కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నంది విజయలక్ష్మి మాట్లాడుతూ సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో విద్యార్థుల కడుపు కొడుతూ వార్డెన్ల దగ్గర నుండి ముడుపులు దండుకుంటున్న బీసీ సంక్షేమ అధికారి వెంకటలక్ష్మి అవినీతిని ఆధారాలతో సహా నిరూపించడానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళా ఐక్యవేదిక సిద్ధంగా ఉందని ఆమె అన్నారు. జిల్లా కలెక్టర్ గారు వెంకటలక్ష్మిని పదవి నుండి తప్పించి విచారణ చేపడితే ముడుపులు చెల్లించిన వార్డెన్లు, తన సొంత శాఖ ఉద్యోగులు అందరూ కూడా విచారణలో పాల్గొని వాస్తవాలు తెలియజేస్తారని ఆమె తెలిపారు. కారుణ్య నియామకాల కోసం ఎంత లంచాలు తీసుకున్నది, ఫోన్పేల ద్వారా వెంకటలక్ష్మి అకౌంట్కు చేరిన లంచాలపై జిల్లా కలెక్టర్ గారు పూర్తి విచారణ జరిపిస్తే అవినీతి తిమింగలం వెంకటలక్ష్మి అరాచకం బహిర్గతం అవుతుందని ఆమె అన్నారు. అవినీతి తిమింగలం బీసీ సంక్షేమ అధికారి వెంకటలక్ష్మిని పదవి నుండి తొలగించి విచారణ చేపట్టకపోతే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈడిగ భారతమ్మ, ముడియం సునీత, కటికే బాను, దేవిబాయి, హుస్సేన్బీ, రంగమ్మ, గొల్ల రేవతి, కాసింబి, కొమ్ము పెద్దక్క, లక్ష్మేశ్వరి, షేకున్బి, దస్తగిరమ్మ, అమినాబి, ఎర్రకోట లక్ష్మి, చాకల జయమ్మ, గుండెపోగుల ప్రభావతి, బోయా లక్ష్మి, మద్దమ్మ, వెంకటేశ్వరమ్మ, మిద్దె వెంకటలక్ష్మి, ఇత్తడి లక్ష్మి, గొల్లా జయమ్మ, నాగలక్ష్మమ్మ, వెంకటరమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
బీసీ సంక్షేమ అధికారి వెంకటలక్ష్మిని వెంటనే విధుల నుండి తొలగించాలి. వెంకటలక్ష్మిని వెంటనే విచారణ చేపట్టాలి. కలెక్టర్ గారు వెంటనే, ఉన్నతాధికారులు దీనిపై వెంటనే స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే. కార్యక్రమంలో చెప్పారు, ఆ వార్డెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పండి అని అడిగారు సార్. ఈ విధ ఈ వేదిక సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం కలెక్టర్ గారికి, వార్డెన్ల పేర్లు చెప్తే ఆమె వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తుంది సార్. అందుకని వార్డెన్లు ముందుకు రావడం లేదు. మీరు ఆమెని ఈ పదవి నుంచి తొలగించి మీరు విచారణ చేపట్టండి, వార్డెన్లు అందరూ ముందుకు వచ్చి మీకు ఫిర్యాదులు చేస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈమె ఈమె అవినీతి ఎంత దారుణంగా ఉందంటే, హెడ్ ఆఫీస్ లో ఉద్యోగం కావాలంటే కారుణ్య నియామకం కింద ఒక మహిళ దగ్గర రెండు లక్షల రూపాయలు లంచం తీసుకుంది. అలాగే ఒక వాచ్మెన్ కూడా ఈమె సతాయించి సస్పెండ్ చేసి అతన్ని ఉద్యోగం నుంచి తీసేసి మళ్ళీ అతనికి ఆర్డర్స్ ఇవ్వాలి అంటే అతని దగ్గర నుంచి లంచం తీసుకుంది. ఇవన్నీ ఊరికే ఒట్టి మాటలు కాదు, ఆధారాలతో.
సహా మేము నిరూపించగలుగుతాం. ఆమె ఈ రోజు ఎవరైతే మేము చెప్తూ ఉన్నామో వెంకటలక్ష్మి గారిని, ఆమె ఫోన్ పేని మీరు ఒక్కసారి వెరిఫై చేస్తే ఆమె లంచాలు డైరెక్ట్ గా ఫోన్ పే లోనే పడినాయి. కళ్ళ ముందు ఇంత అవినీతి జరుగుతూ ఉంటే కూడా ఇంకా ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండడం అనేది చాలా బాధాకరం. గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారు, అలాగే గతం ప్రభుత్వమైనటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు వెంకటలక్ష్మి గారికి అండగా ఉండి ఆమెని మూడు శాఖలకు ఇన్ఛార్జిగా నియమించినారు అంటే మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఒక అధికారికి మూడు శాఖలను ఇన్ఛార్జిగా ఇచ్చినారు అంటే ఆమె అవినీతిలో అధికారులు కూడా రాజకీయ నాయకులు కూడా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేద పిల్లలే ఈరోజు దాదాపుగా తొమ్మిది వేల మంది పిల్లలు కర్నూలు జిల్లా వ్యాప్తంగా చదువుకుంటూ ఉన్నారు గవర్నమెంట్ బీసీ హాస్టల్స్ లో. ఈ రోజు వాళ్ళ కడుపు కొట్టి వీళ్ళు లంచాలు తీసుకోవడం ఏంటని మేము అడుగుతా ఉన్నాం. ఏ గవర్నమెంట్ లో ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడం లేదా? మీ ఉద్యోగాలు చేస్తున్నటువంటి జీతాలు మీకు సరిపోవడం లేదా? ఈ రోజు పేద పిల్లల కడుపులు కొట్టి మీరు సంపాదించాలనుకుంటే మహిళలు చూస్తూ ఊరుకోరు. అది ఏ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళైనా, ఎటువంటి ఉద్యోగ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళైనా దీనికి భారీ మూల్యం చెల్లించాల్సి వస్తా ఉంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు దీనిపైన దృష్టి పెట్టి ఆమెను ముందు తక్షణమే విధుల నుంచి తొలగించి మీరు విచారణ చేపట్టాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక తరఫున జిల్లా కలెక్టర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి జేసీ గారైనా అలాగే కలెక్టర్ గారైనా ఆమెకి మూడు నాలుగు శాఖల్ని అప్పగించి ఆమె చేసినటువంటి అవినీతిలో భాగస్థులైనారని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే గతంలో కూడా ఆమె మీద చాలా ఫిర్యాదులు వచ్చినప్పటికీ అవన్నిటిని పక్కన తోసిపడేసి ఆమెను ఈ రోజు ఇంకా మూడు మూడు శాఖలకు ఆమెను అధికారిగా పెట్టారు. వార్డెన్లు కూడా వార్డెన్లు కూడా పోస్టింగ్లు అడిగినా, ఇన్ఛార్జీలుగా హాస్టళ్ళకు అడిగినా కూడా ఈమె లక్షల రూపాయలు లంచాలు తీసుకుంటుంది. గవర్నమెంట్ ఇస్తున్నదే వాళ్ళకి నలభై రూపాయలు పిల్లలకి, దాంట్లో నుంచి మీరు కట్ చేసి వీళ్ళకు లంచాలు ఇవ్వాలి అని అంటే పిల్లల కడుపు కొట్టడం కాదా అని అడుగుతా ఉన్నాం మేము ఈరోజు. పేద పిల్లలు అందులో వాళ్ళేమి పెద్ద పెద్ద ఆఫీసర్ల పిల్లలు ఎవరు చదవడం లేదు గవర్నమెంట్ హాస్టల్లో. కూలి పనులు చేసుకుంటున్న వాళ్ళు, పొలం పనులు చేసుకుంటున్నటువంటి రైతు బిడ్డలు ఈ రోజు గవర్నమెంట్ హాస్టల్స్ లో చదువుకుంటా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, పిల్లలకు మెస్ ఛార్జీలు పెంచమని మేము వైపు కొట్లాడుతూ ధర్నాలు చేస్తా ఉంటే సంఘాలన్నీ మీరు ఆ మెస్ ఛార్జీలలో కట్ చేసి ఈ రోజు అవినీతికి పాల్పడుతున్నటువంటి ఇట్లాంటి అధికారులను ఎంకరేజ్ చేస్తా ఉంటే ఇది చూస్తూ ఊరుకోరు ఎవరు కూడా. కాబట్టి దీని మీద వెంటనే విచారణ జరిపించి ఆమెని ముందు ఫస్ట్ విధుల నుండి తొలగించి విచారణ జరిపించాలని అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఆమె అదే పదవిలో కూర్చొని విచారణ చేస్తే మాత్రం అన్ని అన్ని అన్నిటినీ తలకిందులు చేసేటువంటి టాలెంట్ ఉంది ఆమెకి.
కాబట్టి ఆమెను ఆ విధుల నుండి తొలగించి విచారణ చేపట్టాలా. అలాగే ఆమె ఆస్తుల మీద కూడా ఏసీబీ వాళ్ళు ఒక దృష్టి పెట్టాలని మేము అడుగుతున్నాం. ఒక సాధారణ గవర్నమెంట్ ఉద్యోగస్తురాలు ఆమె ఎంత సంపాదించగలుగుతుంది? ఈ రోజు ఆమె ఆస్తులు చూడండి ఎంత ఉన్నాయి అనేది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు ఈ దిశగా ఆలోచించి బీసీ సంక్షేమ అధికారి వెంకటలక్ష్మిని ఆ విధుల నుండి తొలగించి ఆమె పైన సమగ్ర విచారణ జరిపించాలని, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లల కడుపు కొడుతున్నటువంటి ఆమె మీద శాఖపరమైన చర్యలు కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.